హాయ్ అండి, welcome back to Madhavi's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో తయారు చేసుకోబోతున్న రెసిపీ క్రిస్పీ పూర్ణం బూరెలు. ఈ పూర్ణం బూరెలు అనేవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పూర్ణాలు మనం ఎక్కువగా పండుగల టైంలో దేవుడికి నైవేద్యంగా తయారు చేసుకుంటాము. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఈ పూర్ణం బూరెలు తయారు చేయడానికి ఇక్కడ నేను ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని మనం కడిగి పెట్టుకున్న శనగపప్పుని దీనిలో వేసుకోవాలి. శనగపప్పు ప్లేస్లో కావాలంటే మీరు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు శనగపప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రెజర్ అంతా కూడా పోయిన తర్వాత చూస్తే మనకి శనగపప్పు అనేది నీట్గా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు వాటర్ సపరేట్ చేసుకొని ఈ శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. దీనికి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు బెల్లం కూడా వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే బెల్లం ప్లేస్లో షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత దీనిలో యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన సైజులో ఈ పూర్ణాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇదే విధంగా ఈ పూర్ణం అంతా కూడా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దోశ పిండి తీసుకొని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న పూర్ణాలని దోశ బ్యాటర్లో వేసుకొని ఈ విధంగా డిప్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ పూర్ణాలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే తయారు చేసుకోవాలి. మనం పూర్ణాలన్నీ కూడా వేసిన తర్వాత వెంటనే కలపకూడదు. ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. లేదంటే పూర్ణం అంతా కూడా బయటికి వచ్చి ఆయిల్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నిదానంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా మిక్స్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని బయటకు తీసుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం బూరెలు రెడీ అయ్యాయి. ఈ పూర్ణాన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ వీక్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడిగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.